Hi everyone, AP teachers transfers 2025 SGT transfer ఆర్డర్ను download చేసే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా teacherinfo.apcfss.in site అడ్రస్ను సెర్చ్ చేయాలి. Right top corner transfer orders tile press చేయాలి. టీచర్ ఆథెంటికేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. Treasury ID, date of birth, verification code enter చేయాలి. గెట్ ఓటీపీ బటన్పై ప్రెస్ చేయాలి. మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ ఓటీపీ బాక్స్లో ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ పాపప్ వస్తుంది, ఓకేపై ప్రెస్ చేయాలి. ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసిన టీచర్ యొక్క treasury ID, teacher name, post name, subject name, medium name కనిపిస్తాయి. డౌన్లోడ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ బటన్పై ప్రెస్ చేయాలి. మనకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ అవడం జరుగుతుంది. ప్రొసీడింగ్స్ పైన కనిపిస్తాయి. అదేవిధంగా ఆర్సీ నెంబర్ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది, లెఫ్ట్ టాప్ కార్నరు. అదేవిధంగా డేట్ రైట్ సైడ్ కనిపిస్తాయి. జూన్ 15, 2025 అని కనిపిస్తుంది. స్క్రోల్ చేసే కొలది మనకు ఎనెక్జర్ కనిపిస్తుంది. Treasury ID, name, post, present working school, transferred school, post as details కనిపిస్తాయి. సో ఈ విధంగా మనము ట్రాన్స్ఫర్ ఆర్డర్ను, SGT transfer ఆర్డర్ను సులభంగా డౌన్లోడ్ చేయగలము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.